హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కేబినెట్ ఆమోదంతో మహిళలందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఏపీ ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ 2 శుభవార్తలు ఏంటనేది ఒకసారి మనం డీటెయిల్గా చూసుకున్నట్టయితే కనుక, రాష్ట్ర ప్రభుత్వం ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం, మహిళల యొక్క ఆర్థిక సాధికారత కోసం ఆయన పాటుపడుతూ మహిళల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని చెప్పి ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారండి. మరి ఈ క్రమంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా మండలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎల్లుండి జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన 15వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో 2 ముఖ్యమైన పథకాలకు ఆయన ఆమోదం తెలపబోతున్నారన్నమాట. మరి మనం ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటి నుంచి కూడా ఈ యొక్క 2 పథకాలను అమలు చేయడంలో చాలా లేట్ అయితే అవుతుంది. మరి ఈ పథకాలను అమలు చేయడంలో లేట్ అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ 2 పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క 2 శుభవార్తలు ఏంటి, ఈ యొక్క 2 పథకాలు ఏంటి, ఏ విధంగా లబ్ధి పొందాలి, ఎలా లబ్ధి పొందబోతున్నారని, అలాగే ఈ పథకాలకి అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఏ అర్హతలు ఉండాలి, ఏం చేస్తే ఈ యొక్క పథకాల యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లలోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. వీడియో చేసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎప్పటికప్పుడు మరి స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తూ ఉన్నట్టయితే కనుక మీకు ప్రతి విషయం కూడా అర్థమవుతుందండి. మహిళా సంక్షేమం కోసం నిరంతరం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రమిస్తూ ఉన్నారండి. తాజాగా మహిళలకి ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ వీడియో ఏంటనేది నేను క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కేవలం మహిళల కోసం మాత్రమే యొక్క 2 పథకాలను తీసుకురావడం అయితే జరిగిందనమాట. మహిళల ఆర్థిక స్వావలంబన, మహిళల యొక్క ఆర్థికంగా బలపడితే మహిళల యొక్క కుటుంబాలు బాగుంటేనే రేపొద్దున రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకు వెళ్తూ ఉండడం అయితే జరుగుతూ ఉందండి. మరి మన ఛానల్లో ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క అతి ముఖ్యమైన సమాచారం అయితే ఎప్పటికప్పుడు మీకు తెలియజేయబడుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉంటే కనుక మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తెలుసుకోగలుగుతారనమాట. మరి దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయటం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని చెప్తున్నానండి.
మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళా మండలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అయితే చెప్పబోతున్నారనమాట. మనకి 15వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క క్యాబినెట్లో మీటింగ్లు అవి జరగబోతున్నాయండి. ఈ మీటింగ్లో ముఖ్యంగా సంక్షేమ పథకాలపైన దృష్టి సారించి కొన్ని సంక్షేమ పథకాలు ఇప్పటికే లేట్ అయిపోయాయి కాబట్టి వాటిని అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి ఎల్లుండి జరగబోయేటటువంటి క్యాబినెట్ ఆమోదంతో రెండు అతి ముఖ్యమైన పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట.
సో మీకు తల్లికి వందనం పథకం అప్లై అవ్వాలంటే కనుక మీ పిల్లలు కంపల్సరీ రేషన్ కార్డులో ఉండాలి, పిల్లలకి ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలన్నమాట.
మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది.
లేని వారు వెంటనే ఇవన్నీ చేసుకోగలరు.
ఇక ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా మహిళల కోసం ఎక్కువ పథకాలను కేటాయించడం జరిగిందండి. మరి ఈ విధంగా మహిళలకు ఎంతో మేలు చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో, అంటే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరిగాయండి, బడ్జెట్ కూడా కేటాయించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే ఏప్రిల్ 1 నుంచి కూడా మరి వచ్చే మార్చిలోపు, మార్చి 31 లోపు రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన అభివృద్ధికి నిధులైతే కేటాయించడం జరిగిందండి. బడ్జెట్ కూడా కేటాయించారు. ఈ బడ్జెట్లో మహిళలకు ముఖ్యంగా 2 పథకాలకు సంబంధించి మనకి డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ 2 పథకాల ద్వారా మహిళలకు ఏదైతే డబ్బులు కేటాయించారో ఆ డబ్బులను ఈ నెల 15వ తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే మరి మనకి ఆమోదం తెలుపుతారండి. ఆమోదం తెలిపిన తర్వాత ప్రతి ఒక్క మహిళకి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారనమాట. మరి ఈ పథకాలు మనకి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటని మనం ఒకసారి చూసుకున్నట్టయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిసారిగా అమలు చేసేటటువంటి పథకము తల్లికి వందనం. అంటే ఎవరైతే తల్లులు పిల్లల్ని 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే స్కూళ్ళు కాలేజీలకి పంపిస్తూ ఉన్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, అలాగే ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే కనుక 60,000 రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇలా తల్లికి 5 మంది పిల్లలు ఉన్నా కానీ, ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే కనుక తప్పకుండా ఆ యొక్క పిల్లలకి సంబంధించిన డబ్బులు తల్లిల యొక్క ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క పథకానికి అర్హత ఉన్న వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక తప్పకుండా మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. మరి కొన్ని అర్హతలు కలిగి ఉండాలంటే ముఖ్యంగా మనకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలండి. ఇక మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించాలండి. మీ యొక్క పిల్లలు కూడా ఆధార్ కార్డులు కలిగి ఉండాలన్నమాట. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉండాలండి. మరి 15వ తారీఖు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు కాబట్టి మనకి మే నెలలో ఇస్తామని చెప్పి గతంలో అయితే చెప్పడం మనకు తెలిసిందండి. మనకందరికీ కూడా మే నెలలో ఇస్తామని చెప్పిన మాట గుర్తుంది, కానీ డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు. మరి 15వ తారీఖున డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ఈ 4 ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో వారితో పాటు ఎవరైతే పిల్లలు 80% వరకు హాజరు ఉండాలంటే 80% వరకు ప్రజెంట్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇది అతి ముఖ్యమైన అర్హత అండి. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి ప్రాథమికంగా ఉండే అర్హతలండి. మరి కొంతమందికి డౌట్ అయితే ఉంది. చాలామంది మహిళలు మనం పొట్టకూటి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వారు ఉన్నారు, బయట వేరే దగ్గర మనం పనిచేస్తూ ఉండేవారు ఉన్నారు. మరి వారి పిల్లలకి అమ్మఒడి వస్తుందా రాదా అని సమస్య అయితే ఎదురైనప్పుడు అమ్మఒడి ఎదురైన మరీ ముఖ్యంగా ఎలా అంటే వీరికి ఎలా అప్లై చేసుకోవాలంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ ఉండకుండా వేరే విదేశాలకు వెళ్ళి అక్కడ పనిచేస్తూ ఉంటారు తల్లులు, పిల్లలు అయితే ఇక్కడ ఉంటారు. మరి అలాంటి వారి పరిస్థితి ఏంటని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తల్లి ఆధార్ కార్డు అయితే ఇక్కడ ఉండాలండి. ఆధార్ కార్డు మరి గ్రామ సచివాలయాల్లో కానీ అలాగే మరి మనకి ఈకేవైసీ పూర్తి చేసుకుని గ్రామ సచివాలయాల్లో కానీ మరి మీ సేవా కేంద్రాల్లో కానీ ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలన్నమాట. తల్లి ఎక్కడ ఉన్నా కానీ వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేవి మనకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లోని బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. ఇలా ఉన్న తల్లిలకి కన్సిడర్ చేసి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మరి తల్లి ఎక్కడో దూరంగా ఉన్న పిల్లలు వాళ్ళ అమ్మమ్మ దగ్గర లేకపోతే ఎవరు లేకపోతే ఇంకా ఎవరైనా గార్డియన్గా పెట్టి ఉంటారు కాబట్టి వారు కూడా మరి ఒకవేళ తల్లికి ఈ ప్రూఫ్స్ అని దగ్గర లేక కుదరకపోతే కనుక తల్లి పిల్లవాడి యొక్క గార్డెన్ అమ్మమ్మలు కానీ లేకపోతే ఇంకా ఎవరైనా గార్డెన్ పెడతారు కదా, అలాంటి వారు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించబోతున్నాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. కాబట్టి తల్లులు దూరంగా ఉన్న పిల్లలు ఎలాంటి కలత చెందవలసిన పని లేదండి. వారి గార్డియన్కి ఈ యొక్క డబ్బులు అయితే వేస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తల్లిలేని పిల్లలు కూడా ఉంటారండి. మరి ఈ యొక్క ముఖ్యమైన ఈ పథకాన్ని తల్లికి వందనం పేరుతో తల్లులకు మాత్రమే వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కొంతమంది పిల్లలకి తల్లి లేని పిల్లలు ఉంటారు. మరి వారి పరిస్థితి ఏంటని మనం ఒకసారి ఆలోచించుకున్నట్టయితే కనుక పిల్లవాడికి ఎవరైతే గార్డియన్గా ఉంటారో వారి పేరుకి ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి మనకి విధి విధానాలు మనకి 15వ తారీఖు తర్వాత క్యాబినెట్లో మీటింగ్ అది జరిగిన తర్వాత మనకి ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది డేట్ ఒకటి ప్రకటిస్తారండి. ఆ డేట్ ప్రకటించినప్పుడు తల్లి ప్లేస్లో గార్డియన్ ఉండి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా అప్లై చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి పిల్లలకి సంబంధించి పిల్లల యొక్క చదువుకి సంబంధించి డబ్బులు వేస్తున్నారు కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. దీంతో పాటుగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కొత్త సంవత్సరానికి సంబంధించి ఇంకొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ఏంటంటే స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకి కూడా అవసరమయ్యే విధంగా స్కూల్ బుక్స్, స్కూల్ యూనిఫాము, అలాగే సాక్సులు, షూ, బెల్ట్, ఇంకా దూరం నుంచి వచ్చే పిల్లలకి సైకిళ్ళు, మధ్యాహ్న భోజన వసతి ఇవన్నీ కూడా కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద ఈ యొక్క ఇవన్నీ కూడా సప్లై చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మరి మీరు 15వ తారీఖు తర్వాత అప్డేట్ రాగానే వెంటనే అప్లై చేసుకోండి. మరి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుని మీరు ఈ 4 జిరాక్స్లు దగ్గర పెట్టుకుని పిల్లవాడి ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేయించాలండి. పిల్లవాడి ఆధార్ కార్డు అప్డేట్ చేయించేసి మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీ లింకులు అవి చేయించేసి దగ్గరగా రెడీగా పెట్టుకుంటే కనుక మీకు 15వ తారీఖు నుంచి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇక మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మహిళలకి ఇంకో అతి ముఖ్యమైన రెండవ శుభవార్త ఏంటంటే మరి వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామంది మహిళలు చదువుకుని ఉండి కూడా ఇంటికే పరిమితం అయిపోతూ ఉన్నారు. అలాంటి వారికి అభివృద్ధి దిశగా వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా వారికి ఉపాధి కల్పించాలి అన్న ఉద్దేశంతో ఏపీ గవర్నమెంట్ అయితే ముందుకెళ్తుందండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం నుంచి మరి ఇది మహిళలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్టు ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయండి. మరి అంతేకాకుండా మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం గురించి కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మనకి ప్రతి నెల కూడా ₹1500 ఇస్తామన్నారు కదండి. అంటే ₹1500 అంటే ప్రతి మహిళ 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం జరిగిందండి. నెలకి ₹1500 అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనకి బడ్జెట్లో దీనికి సంబంధించి నిధులు కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇక రేపు జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకం గురించి ఆమోదంతో మహిళలకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి ఈ పథకం ద్వారా. కాబట్టి ఈ పథకానికి సంబంధించి మీరు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలండి. ఎవరైతే మహిళలకు మరి 50 సంవత్సరములు దాటి 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా Aadhaar card, phone number, bank account కలిగి ఉండాలండి. దీంతో పాటుగా మీరు ఈ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా చేయించుకుని దగ్గర పెట్టుకుని ఉండాలి. అయితే మనకు కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే ఎంతమంది ఇంకా ఇద్దరు ముగ్గురు మహిళలు ఎక్స్ట్రా ఉన్న ఇవ్వడం జరిగిందండి. ఒక్కొక్క ఆర్డర్ ఒక మహిళకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉందండి. అయినా కానీ మరి మహిళలకి ఇవ్వవలసిన ఈ పథకాలను అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మీకు మీరు ఒకవేళ ఒంటరి మహిళ అయినా, ఒకవేళ వితంతు మహిళ అయినా కానీ, వృద్ధాప్య పెన్షన్ తప్ప మిగిలిన ఏ పెన్షన్ తీసుకునే వారికైనా కానీ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందన్నమాట. కాబట్టి ఈ డబ్బుల్ని 15,000 నెల నెలా కాకుండా ఒకటేసారి 18,000 రూపాయల అకౌంట్లో వేయాలని చెప్పి కూడా గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించి కసరత్తులు కూడా ప్రారంభం కాబోతున్నాయన్నమాట. మనకి ఏప్రిల్ 15 నుంచి కూడా క్యాబినెట్లో మీటింగ్ నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి మరి దీనికి అప్డేట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయండి. మనకి 2 గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే ఈ పథకాల అమలుకు శ్రీకారం చుట్టబోతున్నారండి. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం దగ్గర భారం పడుతున్నా కూడా కొన్ని కోట్ల రూపాయలను మహిళలకు జమ చేసి వారి ఆర్థిక అభివృద్ధికి మరి మనం ముందుకైతే వెళ్తూ ఉన్నారనమాట. మరి మహిళలు బాగుంటేనే వారి యొక్క ఇల్లు, కుటుంబము బాగుంటుంది, కుటుంబాలు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయన్న ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నారండి. ఎంతో ఉన్నతంగా ఆలోచించి ఆయన మహిళల కోసం మరిన్ని నిర్ణయాలు తీసుకుని మరిన్ని పథకాల ద్వారా మహిళలకు మేలు చేసేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 2 శుభవార్తలు అనమాట. దీనికి సంబంధించి మహిళలందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి వారికి ఇది చాలా అతి ముఖ్యమైన పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు అండి. మరి మనకి మే నెలలో ఈ 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దీంతో పాటుగా మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ఎవరైతే 10వ తరగతి వరకు చదువుకుని 10వ తరగతి చదివిన వరకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఉపాధి అవకాశాలు అయితే కల్పించబోతున్నారండి. కొంతమంది చదువుకుని కూడా ఇంట్లోనే ఉంటూ ఉన్న మహిళలు ఉంటారండి. బయటకి వెళ్ళలేక ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవడానికి వాళ్ళకి టైం సరిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఇంటి వద్దనే ఉండి ఒక ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఎవరైతే వారందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పుడు అప్లై చేసుకోవచ్చు. మరి ఇంటింటికి తిరిగి సచివాలయ ఉద్యోగస్తులు అయితే దీనికి సంబంధించిన జియో ట్యాగింగ్ అయితే చేశారండి. మరి అలా ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే చేయించుకోండి. మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి మీకు మీరు ఇంటి దగ్గరే ఉండి ఎటు బయటకు వెళ్ళే పని లేకుండా ఇంటి దగ్గరే ఉండి మీకు ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారనమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి నేను చెప్పినటువంటి ఈ 4 ప్రూఫ్స్ కూడా దగ్గర పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఎలా అయితే మరి మీకు చక్కగా డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో పడతాయి. మీకు తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలు, 15 కానివ్వండి, ఒక పిల్లవాడు ఉంటే 15, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 దాకా వస్తాయి. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు మహిళల యొక్క అకౌంట్లోకి రాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో సిద్ధంగా ఉండండి. మరి మహిళలందరూ మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.